మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాలవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన సినిమా భీమా. ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, వికే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని అందించారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి 8వ తేదీన మహాశివరాత్రి పండుగ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. 15వ రోజు ఎంత వసూళ్లు వచ్చాయి, 16వ రోజు ఈ సినిమా కలెక్షన్స్ ఎలా ఉండనున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. దానికి అనుగుణంగా థియేటర్లోకి వచ్చిన తర్వాత ఈ సినిమా మంచి టాక్ సొంతం చేసుకుంది. మంచి రేంజ్లో కలెక్షన్లు రాబడుతోంది. భీమా సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో భారీ తారాగానం ఉండడం, అలాగే టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్లు, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఈ సినిమా 30 కోట్ల రూపాయలతో నిర్మించారని టాక్. భారీగానే రిలీజ్ చేశారు. భీమా సినిమాకు రిలీజ్కు ముందు మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా రిలీజ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను గోపీచంద్ కెరీర్లోనే హైయెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ చేశారు. నైజాం, ఆంధ్ర కలిపి 600 స్క్రీన్లు, ఇండియాలో ఇతర రాష్ట్రాల్లో 100 స్క్రీన్లు, ఓవర్సీస్ 200 స్క్రీన్లు కలిపి 900 స్క్రీన్లలో ఈ సినిమా రిలీజ్ అయింది. Bhimaa cinema positive openings box office జర్నీని మొదలుపెట్టింది. 40% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఈ సినిమాకి అప్పటి నుంచి. తొలి రోజు 6.5 కోట్లు తీసుకువస్తే గతంలో వచ్చిన రామబాణం సినిమా కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్లు సాధించింది. రెండో రోజు కూడా మంచి టాక్తో 4 కోట్ల రూపాయలు తీసుకువచ్చింది. ఇక మూడో రోజు ఈ సినిమా 41% ఆక్యుపెన్సీతో 5 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. నాలుగో రోజు 3 కోట్ల రూపాయలు, ఐదో రోజు సుమారు 2.5 కోట్లు తీసుకువచ్చింది. ఆరో రోజు 1.5 కోటి, ఏడో రోజు 1,80,00,000, 8, 9వ రోజు 1,20,00,000 తీసుకువచ్చింది. ఇక 10, 11 రోజుల్లో కోటి రూపాయల కలెక్షన్ల మేర తీసుకువచ్చింది. 12, 13, 14 తేదీల్లో 50 నుంచి 65 లక్షల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక 15వ రోజు 60 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. 16వ రోజు సినిమా ఆక్యుపెన్సీ క్రమంగా తగ్గుముఖం పట్టింది. ఇక నేడు 16వ రోజు సినిమాకి సుమారు 50 లక్షల రూపాయల వరకు కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని టాలీవుడ్ అనలిస్టులు అయితే భావిస్తున్నారు అడ్వాన్స్ టికెట్ బుకింగ్ సేల్ బట్టి. మొత్తానికి మరో వారం వరకు ఈ సినిమాకు తిరుగులేదంటున్నారు అనలిస్టులు. అయితే వచ్చే వారం వరకు ఈ సినిమా సుమారు 25% వరకు ఆక్యుపెన్సీతో కొనసాగితే మంచి లాభాలు కూడా కొన్ని ప్రాంతాల్లో వచ్చే అవకాశం ఉంది.